జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రతిరోజు మనం ఉదయం లేవగానే ఆళ్వార్లని సేవించుకుంటే మనందరికీ అనేక శుభాలు కలుగుతాయి. ఆళ్వార్లు అంటే తెలుసు కదా, భగవంతుడి యొక్క కళ్యాణ గుణాల్లో మునుగుతూ తేలుతూ మనందరికీ కూడా భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలని పంచేవారు. వారిని ఆళ్వార్లు అంటారు శ్రీ వైష్ణవ సంప్రదాయంలో. అటువంటి ఆళ్వార్లు ఇక్కడ చూడండి. పొయ్గై ఆళ్వార్లు, పూదత్త ఆళ్వార్లు, పేయ్ ఆళ్వార్లు, తిరుమొజిషై ఆళ్వార్. ఇక్కడికి వచ్చేసరికి కులశేఖర ఆళ్వార్. కులశేఖర ఆళ్వార్లని అనబోయేసరికి మీ అందరికీ గుర్తొచ్చేది ముకుందమాల. మీ అందరికీ బాగా వచ్చు కదా ముకుందమాల, కులశేఖర ఆళ్వార్లు. ఈ పక్కని తొండరొడిప్పొడి ఆళ్వార్. తొండరొడిప్పొడి ఆళ్వార్లు అనబోయేసరికి మీకు గుర్తొచ్చేది ఏంటి? మనం రంగనాథుడి యొక్క స్తోత్రాన్ని చేస్తూ ఉంటాం కదా. రంగనాథుడి మేల్కొల్పు ప్రతిరోజు ఉదయం పెరుమాళ్ళ ఆరాధనలో కదిరవన్ కునదిసై చిగరమ్మందనైందాన్ కనిరలుగన్రదు కాళియం పొయుదాయ్ అంటూ కీర్తిస్తాం కదా. ఇగో మనకి తొండర అడిప్పొడి ఆళ్వార్ అంటే భక్తుల యొక్క పాదరేణువు అని చెప్తారన్నమాట. సరే, మనకిక్కడికి తిరుప్పాని ఆళ్వార్లు, నిరంత నిరంతరము కూడా భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తున్నటువంటి మహనీయులు. అక్కడి నుంచి వచ్చేసరికి మనకి చూస్తే తిరుమంగై ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్లు అంటారు. ఏమంటారు? తిరుమంగై ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్లు. అక్కడి నుంచి ఇగో పెరి ఆళ్వార్. పెరి ఆళ్వార్ అంటే మన గోదాదేవి తండ్రి గారు గుర్తొస్తారు. భగవంతుడికే రక్ష పెట్టారే, పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు అని పాడారే, వారు గుర్తొస్తారు మనకి. అక్కడి నుంచి ఇగో మన రామానుజులు అంటే రామ ఓం శ్రీమతే రామానుజాయ నమః అంటే రామానుజులు ఆళ్వార్లోకి రారు. ఇక్కడ మనకు నమ్మాళ్వార్, నమ్మాళ్వార్లను సేవించుకుంటాం చక్కగా. తిరువాయిముడిని పాసురాలని చక్కగా వెయ్యి పాసురాలని లోకానికి అనుగ్రహించిన మహనీయులు. అక్కడి నుంచి అలాగమాట మన వాళ్ళ మామూలు ఇక్కడ ఉన్నారు. ఇంకా మన ఆండాళ్ తల్లి ఉంది. ఇక ఇక్కడ ఇక్కడ దగ్గరగా చూస్తే మధురకవి ఆళ్వార్లు ఉన్నారు. ఆళ్వార్లందరినీ మనం సేవించుకుని ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం అంటూ రోజు సేవించుకుంటే ఎంత మంచిదో తెలుసా?